Hello movie lovers, నమస్తే, welcome to Cine Dawat. ఈ సంక్రాంతి అంటేనే మనకి సినిమాల పండుగ అంటాం. చెప్పాలంటే సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. ఆ సినిమాల్లో ఏది చూడాలి ఏది చూడకూడదని చాలా కన్ఫ్యూజన్లోనే ఉంటారు జనాలు. అయితే ఈ సంక్రాంతి రేస్లో ఎన్ని సినిమాలు ఉన్నాయి, ఏవి ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి, వీటితో పాటు కోలీవుడ్ నుంచి మనకి కాంపిటీషన్గా ఎవరు దిగబోతున్నారనే విషయాలు ఇక్కడ మీకు నేను చెప్పబోతున్నాను. ఖచ్చితంగా ఇలాంటి మంచి వీడియోల కోసం మీరు Cine Dawat అనే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కాంటెంట్ ఖచ్చితంగా మీకు మేము అందిస్తూ ఉంటాం. ఇక మొదటగా మన pan India rebel star Prabhas అన్న గారు The Raja Saab అంటూ తొమ్మిదో తారీఖునే, అంటే ఈ జనవరి తొమ్మిదో తారీఖునే సినిమా రిలీజ్ చేస్తున్నారు. అంటే ఈ సినిమాకి దర్శకుడు ఎవరు? మారుతి. మారుతి అంటేనే మంచి కామెడీ టైమింగ్ ఉన్న వ్యక్తి. చెప్పాలంటే హర్రర్ కామెడీ తెచ్చింది ఆయన. ఒకప్పుడు మనకి ప్రేమ కథా చిత్రం అంటూ కామెడీ ప్లస్ హర్రర్ అనే ఈ జానర్ని ఆయన ఈ ప్రేక్షకులకు అలవాటు చేసిన తర్వాత అలాంటి సినిమాలు వందల వేలలో వచ్చాయి. సో అలాంటి ఆయన రెబల్ స్టార్ ప్రభాస్తో కలిసి సినిమా తీస్తున్నారంటే నిజంగా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు హారర్ కామెడీ జానర్లో చెప్పాలంటే ప్రభాస్ అన్నని కూడా చూడటానికి ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. So all the best Raja Saab. తర్వాత పన్నెండో తారీఖున మన మెగాస్టార్ చిరంజీవి గారు the boss is back అంటూ మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమాతో మన ముందుకు వస్తున్నారు. అనిల్ రావిపూడి గురించి నేను సపరేట్గా చెప్పాలా? సంక్రాంతికి వస్తారు, పండగకి రిలీజ్ చేస్తారు, సినిమా హిట్తో పండగ సంబరాలు చేసుకుని వెళ్ళిపోతారు. చెప్పాలంటే లాస్ట్ ఇయర్ వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నామంటూ సంక్రాంతి పండగ పేరుతోనే సినిమా రిలీజ్ చేశారు, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఈసారి మన చిరంజీవి గారిని బాస్ is back అంటూ ఆయన కామెడీ టైమింగ్ అంతా చూపిస్తూ ఎక్స్ట్రీమ్ ఎక్సలెంట్గా సినిమాని మన ముందుకు తేబోతున్నారు. చెప్పాలంటే ట్రైలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. చిరంజీవి గారి మార్క్ కామెడీ టైమింగ్ ఇందులో కనిపిస్తోంది. అట్ the same time ఇందులో విక్టరీ వెంకటేష్ గారు కూడా లాస్ట్లో వచ్చి క్యామియో రోల్ ఏదో ఉంది. నాకు తెలిసి ఈ పండగకి బ్లాస్ట్ అని చెప్పాలి. సో వీళ్ళిద్దరితో పాటు జనవరి పదమూడున మన రవితేజ అన్న రవన్న చాలా డిఫరెంట్గా ట్రై చేయాలని ఈ మధ్య మూవీస్ వస్తున్నాయి. అవి అటు ఇటు అయినా కూడా రవి అన్న మన కోసం సినిమాలు చేస్తూనే ఉంటారు కదా. ఆయన కిషోర్ తిరుమల గారి దర్శకత్వంలో భర్త మహాశయులకి విజ్ఞప్తి అంటూ మన ముందుకు వస్తున్నారు. చెప్పాలంటే అక్కడి నుంచి వచ్చిన ఆ సినిమా నుంచి వచ్చిన ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ బాగానే ఉన్నాయి. ఆ సినిమా కూడా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. At the same time Anaganaga Oka Raju జనవరి పద్నాలుగున రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున మన నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజుతో వస్తున్నారు. చెప్పాలంటే ఈ సినిమా ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అవుతూ డిలేడ్ ప్రాజెక్ట్గా పేరు పొందింది. కానీ ఈసారి మీనాక్షి చౌదరితో మంచి కామెడీ టైమింగ్ని తెస్తూ ఈ సినిమాని జనవరి పద్నాలుగున మన ముందుకి తీసుకురాబోతున్నారు నవీన్ పోలిశెట్టి. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఖచ్చితంగా ఇందులో భీమవరం బాల్మా అనుకుంటూ పాట కూడా బాగా హిట్ అయింది కదా, ఖచ్చితంగా చూద్దాం. All the best Naveen Polishetty గారు. అట్ the same time జనవరి పదహైదున మన శర్వానంద్ అన్న ఈయన కూడా నారీ నారీ నడుమ మురారి అంటూ సైలెంట్గా వచ్చేస్తున్నారు. చెప్పాలంటే ఈ సినిమాకి దర్శకుడు రామ్ అబ్బరాజు, అదే మన సామజవరగమన సినిమా డైరెక్టర్. ఆ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ మనందరికీ తెలుసు కదా. ఈసారి శర్వానంద్ గారిని నారీ నారీ నడుమ మురారి అంటూ ఇద్దరు హీరోయిన్ల మధ్యన ఎలా నలిగారో ఏంటి అనే దాంట్లో రామ్ అబ్బరాజు మంచి సినిమాని మన ముందుకు తీసుకురాబోతున్నారని ఖచ్చితంగా అనిపిస్తోంది. సో ఆ సినిమాకు కూడా మనం ఆల్ the best చెప్పుకుందాం. అట్ the same time ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉందండి. మనం ఓన్ చేసుకున్న తమిళ్ స్టార్ హీరోలు కూడా ఈ సంక్రాంతి రేసులో దిగుతున్నారు. ముఖ్యంగా జననాయకుడు, అదే జననాయగన్, తమిళ్లో జననాయగన్ అంటారు, మన దళపతి విజయ్ గారు రాజకీయాల్లోకి వెళ్లే ముందు చేస్తున్న చివరి సినిమా ఇదే. కాబట్టి ఈ సినిమాకు కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాని హెచ్ వినోద్ అనే అతను డైరెక్ట్ చేస్తున్నారు. చెప్పాలంటే ఈ సినిమా ఒక పొలిటికల్ యాక్షన్ డ్రామాగా జనవరి తొమ్మిదో తారీఖునే రిలీజ్ కాబోతుంది. తొమ్మిదో తారీఖు అంటే ఖచ్చితంగా మన ప్రభాస్ అన్నకి ఒక రకమైన కాంపిటీషన్ అనే చెప్పాలి. ది రాజాసాబ్కి కాంపిటీషన్గా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుందాం. అయితే ఈ సినిమా గురించి చిన్న టాక్ ఏంటంటే, ఇది మన బాలయ్య బాబు గారు నటించిన భగవంత్ కేసరి సినిమానే రీమేక్ అంటున్నారు. But whatever it is, అవన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే ఇది విజయ్ గారు చేస్తున్న చివరి సినిమాని ప్రకటించారు కాబట్టి దీన్ని నిజంగానే ఒక పండగలా చూసి అందరూ ఆదరించాలి. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. At the same time Parasakthi అంటూ శివకార్తికేయన్ కూడా తగ్గేదే లేదు అంటూ ఈ సంక్రాంతి రేస్లో దిగుతున్నారు. ఈ సినిమాకి సుధా కొంగర అనే ఆమె డైరెక్ట్ చేస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల అరవైల నాటి పీరియాటిక్ డ్రామాగా వస్తుంది. ఈ పరాశక్తి కూడా మంచి ఘన విజయం సాధించాలి. ఇది జనవరి పదో తారీఖున రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ట్రైలర్ కూడా వచ్చేసింది. సో ఈ సినిమా కూడా హిట్ కావాలని కోరుకుందాం. చూసారా, ఏడు సినిమాలు రాబోతున్నాయండి. ఈ నెల జనవరి తొమ్మిదో తారీఖు మొదలు పెడితే పదహైదో తారీఖు వరకు కంటిన్యూగా సినిమాలే. సో ఈ సినిమాల్లో ఏది హిట్ అవుతుంది, ఏది వెన్ను తిరుగుతుందనేది చూడాలి. అయితే ఒక సినీ ప్రేక్షకుడిగా, ఒక సినీ అభిమానిగా Cine Dawat అనే ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి ప్రతి సినిమా ఘన విజయం సాధించాలని, ఈ బాక్సాఫీస్ వద్ద యుద్ధంలో అందరూ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. ఖచ్చితంగా Cine Dawat అనే ఈ ఛానల్ని, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.